రాష్ట్రంలోనే పంటల బీమా పథకం కింద మక్కలు ఎండిపోయిన రైతులకు అత్యధిక డబ్బులు కూడా మన సిద్దిపేటకే తీసుకొచ్చుకున్నాం ఆ రోజుల్లో. ఎనిమిది వేల ఎకరాల వరి పోయి ఎనభై వేల ఎకరాల వరి ఇలా సిద్దిపేటలో సాగైతుంది. ఎనభై వేల ఎకరాల వరి ఈరోజు సిద్దిపేటలో సాగైతుందంటే నాడు కేసీఆర్ గారు ప్రభుత్వం తెచ్చిన Kaleshwaram project కాదా? రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో కూర్చొని కాళేశ్వరం కూలింది అంటాడు. మరి కాళేశ్వరం కూలితే మా రంగనాయక సాగర్ కాలువల సిద్దిపేటలో ఎనభై వేల ఎకరాల పంటకు నీళ్ళు వస్తున్నాయే, అవి కాళేశ్వరం నీళ్లు కాకపోతే ఏమైనా గాలికెళ్ళి వచ్చినాయా? మొన్న అంతగిరి రిజర్వాయర్కి వెళ్ళి ఎమ్మెల్యే పోయి నీళ్లు లా లావట్టి గేటు తీసిండు, అవి కాళేశ్వరం నీళ్లు కాకపోతే అంతగిరి ఆడికెళ్ళి వచ్చింది? అంటే జూటా మాటలు మాట్లాడుతూ అట్లా చెప్తా ఉన్నారు. బట్ ఏం జరిగినా ఇలా విద్యాలయాలకు నిలయం మన సిద్దిపేట. విద్యాలయాలకు నిలయంగా సిద్దిపేటను మార్చుకున్నాం మనం. అంటే ఒక అద్భుతంగా ఈ నియోజకవర్గాన్ని ప్రజల ఆశీస్సులతో, కేసీఆర్ దీవెనలతో ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా దీన్ని మనం తయారు చేసుకున్నాం. చక్కగా ఒక కుటుంబం లాగా పనిచేద్దాం. మనమందరం కూడా ఒక ఫ్యామిలీ అయినా మనము ప్రజా సేవకులం. మనము అది ఎవరైనా సరే ప్రజలు సేవ చేయడానికి మనకిచ్చిన అవకాశం, ఆ ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని మనం కాపాడుకోవాలి, ప్రజలకు మనం సేవ చేయాలి.